Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక పక్కకు వెళ్ళి సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్, అమౌంట్ ఇనిషియేట్ చేసినట్టు మెయిల్ వచ్చింది, మీరు తొందరగా లక్ష్మీ యాక్సిస్తో ఓపెన్ చేయండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుభాష్ పక్కనే హ్యాకర్ను పెట్టుకొని త్వరగా ఓపెన్ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సార్ కంగారు పడితే ఎలా సార్, చేస్తున్నాను కదా అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. సుభాష్ టైం లేదు, అక్కడ విహారీ, లక్ష్మి, చారుకేశ బావా రెడీగా ఉన్నారు, వాళ్ళకంటే ముందే అమౌంట్ని మనం హ్యాక్ చేయాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఆ పనిలోనే ఉన్నాను అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక హ్యాకర్, సార్ సక్సెస్ఫుల్ సార్, మీరు అనుకున్న అమౌంట్ అంతా కూడా మనం హ్యాక్ చేసాం సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంబిక పని ఫినిష్ అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నిజమా సుభాష్ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అవును అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆ లక్ష్మి నాతో ఆట ఆడుకుంది, ఇప్పుడు నేను ఆ లక్ష్మితో ఆట ఆడుకుంటాను, నేను మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను, అమౌంట్ కేర్ఫుల్గా ఉంచు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఓకే అంబిక అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అంబిక ఆఫీస్లోకి వస్తుంది. ఇక విహారీ, చారుకేశ, లక్ష్మి ముగ్గురు కలిసి అకౌంటెంట్ దగ్గరకు వచ్చి త్వరగా యాక్సిస్ ఓపెన్ చేసి అమౌంట్ని ముందుగా మన ఎంప్లాయీస్కి బోనస్గా పంపండి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అకౌంటెంట్ ఒక్కసారి షాక్ అయ్యి, సార్ మన అకౌంట్లో డబ్బులు లేవు సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదేంటి డబ్బులు బ్యాంకర్స్ పంపించినట్టు మెయిల్ వచ్చింది కదా, డబ్బులు లేకపోవడం ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. సార్ మెయిల్ వచ్చింది, ఇంతకుముందు చెక్ చేసినప్పుడు అమౌంట్ కూడా వచ్చాయి సార్, ఇంతలో అమౌంట్ ఏమైందో అర్థం కావట్లేదు అని చెప్పి అకౌంటెంట్ చెప్తూ ఉంటాడు. ఒకసారి పక్కకు తప్పుకోండి సార్ అని చెప్పి చారుకేశ చెక్ చేస్తూ ఉంటాడు. విహారీ, మన అకౌంట్కి బ్యాంకర్స్ అమౌంట్ పంపించేశారు, ఆ అమౌంట్ మనకంటే ముందే ఎవరో తీసేసుకున్నారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుంది, లక్ష్మి ఫింగర్ ప్రింట్ కానీ నా ఫింగర్ ప్రింట్ కానీ ఉపయోగిస్తేనే కదా అమౌంట్ అనేది బయటకు వచ్చేది, అది ఎలా కుదురుతుంది మోయా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ముందు ఎవరి యాక్సెస్తో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందో చెక్ చేయి మోయా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చారుకేశ చెక్ చేసి మన లక్ష్మి యాక్సిస్తో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది విహారీ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుంది మోయ, లక్ష్మి ఇక్కడే ఉంది కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, నువ్వు ఇంత పెద్ద కంపెనీని నడుపుతున్నావు, అంత అమాయకంగా అడుగుతావేంటి? ఆ లక్ష్మి తెలివిగా ఫింగర్ ప్రింట్ని ఎవరికో ఇచ్చుండొచ్చు కదా. ఆ లక్ష్మి తెలివిగా మనల్ని ఇన్ని రోజులు నమ్మించింది, అమౌంట్ పడేసరికి ఆగలేకపోయినట్టుంది, అందుకే అమౌంట్ మొత్తం తనకు తెలిసిన వాళ్లకు ట్రాన్స్ఫర్ చేసిందేమో విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక చాలు నోరు మూసుకోండి అత్తయ్య, లక్ష్మి ఎప్పటికీ అలాంటి పని చేయదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, మన కళ్ళ ముందు లక్ష్మి యాక్సెస్తో అమౌంట్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయినట్టు కనిపిస్తుంటే లక్ష్మి తప్పు చేయదంటావేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నీకు లక్ష్మిపై మరీ అంత నమ్మకం పనికిరాదు బావా అని సహస్ర అంటూ ఉంటుంది.
విహారీ గారు నాకేం తెలీదు, నేను మీతో పాటు ఇక్కడే ఉన్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉన్నా కూడా నీ ఫింగర్ ప్రింట్ని ఎవరికైనా ఇచ్చుండొచ్చు కదా అని చెప్పి అంబిక అంటుంది. నోరు మూసుకోమని అల్లుడు చెప్పాడు కదా సరిపోలేదా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. విహారీ గారు నాకేం తెలీదు, అంత డబ్బు ఎలా మాయమైపోయిందో నాకు తెలీదు అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి అనవసరంగా కంగారు పడకు, డబ్బు ఎలా మిస్ అయిపోయిందో నేను ఇప్పుడే తెలుసుకుంటాను అని విహారీ పక్కకు వెళ్ళి పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అంబిక అది చూసి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కూడా డబ్బులు ఎలా మిస్ అయ్యాయి అనేది తెలీదు విహారీ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేసి నా అకౌంట్ నుంచి వంద కోట్లు మిస్ అయిపోయాయి, అది కూడా మా కంపెనీ ఎండి లక్ష్మి యాక్సిస్తో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయింది, కానీ లక్ష్మి ఫింగర్ ప్రింట్ ఇవ్వలేదు, ఇదంతా ఎలా జరిగిందో అర్థం కావట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఈ మధ్య హ్యాకర్స్ ఎక్కువైపోయారు విహారీ, డబ్బుని మనకు తెలియకుండా మన కళ్ళ ముందే మాయం చేసేస్తున్నారు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. వంద కోట్లు తిరిగి వచ్చే అవకాశం ఉందా సంధ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నాకు డీటెయిల్స్ పంపించు విహారీ, మొత్తం చెక్ చేస్తాను, చెక్ చేసి నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని సంధ్య చెప్తూ ఉంటుంది. ఓకే సంధ్య అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. విహారీ గారు డబ్బు తిరిగి వచ్చే సూచన ఉందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ప్రయత్నం చేద్దాం లక్ష్మి, మనం ఎప్పుడూ కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, ఖచ్చితంగా దేవుడు మనకి మంచి చేస్తాడు అని విహారీ చెప్తూ ఉంటాడు. అవునల్లుడు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. భగవంతుడా, డబ్బు నా ప్రమేయం లేకుండా ఎలా వేరే వాళ్ళ అకౌంట్కి వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు, ఎలాగైనా సరే విహారీ గారి అకౌంట్కి డబ్బు తిరిగి వచ్చేలా చెయ్యి దేవుడా, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించు దేవుడా అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. సహస్ర చూసావా, ఆ లక్ష్మి అంత పెద్ద తప్పు చేసినా కూడా విహారీ వెనకేసుకొస్తున్నాడు. నాకైతే ఆ లక్ష్మిని చూస్తుంటే త్వరలో నీ పోస్టు ఖాళీ చేయాల్సి వస్తుందేమో అనిపిస్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. చాలు నోరు మూసుకో పిన్ని, పిచ్చి పిచ్చిగా వాగకు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నేను తప్పేం అనలేదు కదా సహస్ర అని చెప్పి అంబిక అంటుంది. నా స్థానంలోకి ఆ లక్ష్మి రావటం ఏంటి లేకపోతే అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే సరే నువ్వు కోప్పడకు, ఇంటికి వెళ్దాం పదా, ముందు ఈ విషయాన్ని పద్మాక్షి అక్కకు చెప్పాలి అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ సంధ్య ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటుంది. ఇంట్రాగేషన్ చేసేది ఎవరో కాదు, అంబిక ఫ్రెండ్ సిద్ధార్థ్. చెప్పరా చెప్పు, నీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఇన్ని నగలు ఎక్కడి నుంచి వచ్చాయి, మర్యాదగా చెప్పు, లేకపోతే థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తాము అని చెప్పి సంధ్య సిద్ధార్థని అంటూ ఉంటుంది. ప్లీజ్ మేడం నన్ను కొట్టొద్దు, ఇది నా ఫ్రెండే ఇచ్చారు అని చెప్పి సిద్ధార్థ్ చెప్తూ ఉంటాడు. ఫ్రెండా, ఆ ఫ్రెండ్ పేరేంటి అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ మేడం ఆ డీటెయిల్స్ అన్నీ మీకు అనవసరం కదా మేడం అని చెప్పి సిద్ధార్థ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు పబ్బుల్లో తాగి ఆడి పాడి తందనాలాడి అక్కడ గొడవలు పెట్టుకుంటూ నా దగ్గర డబ్బుందని బిల్డప్ ఇస్తున్నావు కదరా, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాల్సిన అవసరం పోలీస్ ఆఫీసర్గా మాకుంది అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం ఇంకొకసారి గొడవలకి పోను, వదిలిపెట్టండి అని సిద్ధార్థ్ చెప్తూ ఉంటాడు.
ముందు ఆ డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు, అప్పుడు నిన్ను వదిలేస్తాం అని సంధ్య చెప్తూ ఉంటుంది. నా ఫ్రెండ్ ఇచ్చింది అని చెప్పి సిద్ధార్థ్ చెప్తూ ఉంటాడు. ఆ ఫ్రెండ్ పేరు చెప్పు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. అది అది అని చెప్పి సిద్ధార్థ్ తడబడుతూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్తావా లేదా అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. విహారీ కన్స్ట్రక్షన్స్ విహారీ ఉన్నాడు కదా అని చెప్పి సిద్ధార్థ్ అంటూ ఉంటాడు. ఆ విహారీ గారు ఉన్నారు, ఆ విహారీ గారు ఇచ్చారా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య సిద్ధార్థ్ని అడుగుతూ ఉంటే, కాదు మేడం, విహారీ వాళ్ళ మేనత్త నా ఫ్రెండ్ తనిచ్చింది అని చెప్పి సిద్ధార్థ్ చెప్తూ ఉంటాడు. అంటే అంబిక గారు మీకు అమౌంట్ ఇచ్చారా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటే అవును అని చెప్పి సిద్ధార్థ్ చెప్తూ ఉంటాడు. అంబిక మీకు కూడా తెలుసా అని చెప్పి సిద్ధార్థ్ అడుగుతూ ఉంటే తెలుసులే అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. కానిస్టేబుల్స్ అర్జెంటుగా విహారీ గారి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి సంధ్య కానిస్టేబుళ్లను తీసుకుని విహారీ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు సహస్ర అంబిక ఇద్దరు కలిసి ఆఫీసులో జరిగిందంతా కూడా యమున పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారీ లక్ష్మి చారుకేశ ఇంటికి వస్తారు. రావే తల్లి రా, నీ వల్ల మాకు ఈరోజు వంద కోట్ల నష్టం వచ్చింది, ఎవరి అకౌంట్కు పంపించావే డబ్బులు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాకు నిజంగా ఎవరూ తెలియదమ్మా, నేను ఎవరి అకౌంట్కి డబ్బులు పంపించలేదమ్మా, అవి ఎలా మాయమైపోయాయో కూడా నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. దొంగతనం చేసిన వాళ్ళు మేమే దొంగతనం చేశామని ఒప్పుకుంటారా ఏంటి? ఇన్ని రోజులు ఈ ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించావు, ఇప్పుడు అందరూ నమ్మి నెత్తిన పెట్టుకునేసరికి నువ్వు ఏకంగా వంద కోట్లకే టెండర్ వేశావా అనే నీలాంటి దాన్ని పోలీసులకు అప్పచెప్తే నిజం బయటికి వస్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వద్దమ్మా వద్దు అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తాను అని చెప్పి పద్మాక్షి పోలీసులకు ఫోన్ చేయబోతూ ఉండగా అప్పుడే పోలీస్ ఆఫీసర్ సంధ్య విహారీ ఇంటికి వస్తుంది. ఓ సమయానికి భలే వచ్చారు ఆఫీసర్, నేనే మీకు ఫోన్ చేస్తున్నాను, ఈ లక్ష్మిని అరెస్ట్ చేయండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఇందులో లక్ష్మి తప్పేం లేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి తప్పు ఉందో లేదో పోలీసు వాళ్ళు తేలుస్తారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆఫీసర్ ముందు లక్ష్మిని అరెస్ట్ చేయండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ముందు లక్ష్మిని అరెస్ట్ చేస్తాను ఓకే, బట్ మీ ఇంట్లో చిన్న ఇంట్రాగేషన్ చేయాలి. విహారీ గారు తన అకౌంట్ నుంచి డబ్బులు మాయమైపోయాయని ముందే కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్ గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళని ఎంక్వైరీ చేయటం ఏంటి? అసలు డబ్బు పోవడానికి ముఖ్య కారణం లక్ష్మి, లక్ష్మిని అరెస్ట్ చేయమంటున్నాం కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ తప్పు లక్ష్మిది కాదు, మరొకరు ఉన్నారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. మరొకరా ఎవరు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అంబిక అని పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తుంది. ఆ మాట వినగానే అందరూ షాక్ అవుతారు. హలో హలో ఆఫీసర్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను నేరస్తురాలేంటి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. సిద్ధార్థ్ మా కస్టడీలోనే ఉన్నాడు, సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, మీరే విహారీ గారి అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సంధ్య అడుగుతూ ఉంటుంది. సంధ్య, నువ్వు పొరపాటు పడుతున్నావు, మా అత్తయ్య అలాంటిది కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. నన్ను ఇంట్రాగేషన్ చేసుకొనిస్తావా విహారీ అని చెప్పి సంధ్య అంటుంది. ఓకే క్యారియన్ అని చెప్పి విహారీ అంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ సంధ్య అంబికకు సాక్ష్యాలు ఆధారాలు తన ఫోన్లో ఉన్నవి చూపించి, నువ్వే కదా విహారీ అకౌంట్ నుంచి డబ్బుని హ్యాక్ చేపించింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను కాదు అని చెప్పి అంబిక బుకాయిస్తూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ సంధ్య అంబికకు గన్ గురిపెట్టి నిజం ఒప్పుకో అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.